రాబోయే ఉగాది పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఈ రంగు వస్త్రాలు దరిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బుకు కొదవ ఉండదు. ఉగాది తెలుగువారి పండుగ. ఆది అనే పదం మొదలు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. యుగము అనగా సంవత్సరము, జంట అని అర్థము. ఉత్తరాయణము దక్షిణాయనము అనే జంటతో కూడిన సంవత్సరానికి ఉగము అని పేరు. ఉగమునకు ఆదిగా ఉగాదిని జరుపుకుంటూ ఉంటాము. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధి పాడ్యమి నాడే సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. తెలుగువారు సృష్టి ఉగాది పండుగగా జరుపుకుంటున్నారు. జ్యోతిష శాస్త్ర ఆధారంగా ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా జరుపుకునే పండుగ ఇది. మనకు మనమే క్యాలెండర్ మారింది అనుకుని ఉత్సవాలు జరుపుకునే పండుగ కాదు ఇది. ఇక్కడ సంవత్సరం మార్పు అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. భౌగోళికంగాను జ్యోతిషపరంగాను గోచరిస్తుంది. తెలుగువారి పండుగ ఉగాది అంటే వసంత శోభ మనసులో మెలుగుతుంది. ఋతువులలో రాజు అయినటువంటి వసంత ఋతువుతో సంవత్సరం ప్రారంభమవుతుంది. చిగురించటం సృష్టికి మొదలు, రాలిపోవడం అనే శిశిరం ఆఖరు. చంద్రమానం ప్రకారం జరుపుకునే పండుగ ఉగాది. ఇక్కడి నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఉపాసన పరంగా ఇది అద్భుతమైన సమయం. అయితే సంవత్సరానికి ఆది అయిన ఈ ఉగాది రోజు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం కలుగుతుంది, వస్తుంది. ముఖ్యంగా పెళ్ళి అయిన ఆడవాళ్ళు ఉగాది రోజు ఈ రంగు చీరలు కట్టుకుంటే భర్తకు రాబోయే సంవత్సరంలో కలిసి వస్తుందని, సుమంగళి యోగం కలుగుతుందని, భర్తకు ఇక కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుందని, కష్టాలు దరి చేరవని పండితులు చెబుతున్నారు. మరి ఉగాది రోజు ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరూ కొత్త దుస్తులు ధరించాలి అనే నానుడి ఉంది. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా బాగుంటుంది అని నమ్మకం. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేని వారు పాత బట్టలనే ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలను ధరించాలి. ఉతకని బట్టలను ధరిస్తే అది అంత మంచిది కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలను ధరించండి. కొత్త బట్టలను ధరించాలి. కొత్త బట్టలు కొనలేని వారు పాత బట్టలు ఉతికినది ధరించాలి. ఇలా కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్న ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని మన జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు ఎల్లో కలర్లో ఉండే చీరను కానీ, లేదా ఆరెంజ్ కలర్లో ఉండే చీరలు కానీ, లేదంటే పింక్ కలర్లో ఉండే చీరలు కానీ ధరిస్తే రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. కష్టాలేమీ రాకుండా ఉంటాయి, సమస్యలేమీ రాకుండా ఉంటాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఉగాది రోజు ఆడవారు ఈ రంగు చీరలు కట్టుకోవడం వలన ముఖ్యంగా భర్తకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది.
చీరలు ఒక్కటే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆడవారు ఒకరే కాదండి, మగవారు, పిల్లలు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా, ముసలివారు కూడా, ఇలా అందరూ కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను దరిస్తే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గుర్తు పెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఎల్లో కానీ లేదా ఆరెంజ్ కానీ పింక్ కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులు ధరించాలి. సంవత్సరమంతా ధనానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. పురాణాల ప్రకారం నారద మహర్షి మానవ స్త్రీ రూపం పొంది జంజాటకాలలో పడి వివాహము, పిల్లలు మొదలైన మానవ జీవిత చక్రంలో ఇరుక్కుపోతుంది. ఒక రాజును వివాహమాడి అరవై మంది పిల్లలను పొందుతుంది. ఆ యువతి కాలగమనంలో ఆ రాజు పుత్రులతో కలిసి యుద్ధానికి వెళతారు. ఆ యుద్ధంలో వారందరూ కూడా చనిపోతారు. అప్పుడు ఈ మాయ నుండి బయటపడ్డ యువతి అనగా నారదుడు ఇది అంతా ఆ మహావిష్ణు మాయా అని తెలుసుకొని ఆ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. విష్ణువు నారదుడిని కరుణిస్తాడు. మీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తారు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. విష్ణుకు యుగాది అనే పేరు కూడా ఉంది. దానిని మనం విష్ణు సహస్రనామంలో చూడవచ్చు. ఉగాది కృత్ అంటే యుగాలను సృష్టించేవాడు, యుగావర్తో అనగా యుగములను పునరావృతం చేయువాడు అని అర్థం. భారతీయుల యొక్క ప్రతి పర్వదినం ఔచిత్యవంతంగా ఉంటుంది. ప్రకృతిలోని మార్పులను అనుగుణంగా మనం ఈ పర్వాలను చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం నింబాభక్షణం అనే ప్రసాదాన్ని తీసుకుంటాము. నింబ అనగా వేప. ఆ సమయంలో వచ్చిన కొత్త చిగుళ్ళు షడ్రుచులను మేళవింప చేసుకొని పచ్చడిగా తీసుకుంటూ ఉంటాం. షడ్రుచుల సంకేతమైన షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. ఇందులో వృక్షముల యొక్క సారం ఉన్నది. మామిడి, వేప, బెల్లం అనేవి మూడు దేవత ద్రవ్యములు. అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రముల ధారణ చేసి భగవత్ ఆరాధన చేసి గుమ్మాలకు మామిడాకుల తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమలు పెట్టి దీపారాధన చేసి భారతీయులు శుభాకాంక్షలు చెప్పే తీరులో పవిత్రత ఉంది. కాబట్టి ఆ వాతావరణం నుంచి వచ్చే కోరిక తప్పకుండా ఫలిస్తుంది. కనుక భారతీయుడు ఉగాది శుభాకాంక్షలు చెప్పటంలో ఒక సార్థకత ఉంది. జీవితంలోని ఎగుడు దిగుడులను కూడా మనం సమంగా తీసుకోవాలని తెలిపేదే ఉగాది పచ్చడి.
తీపి, వగరు, పులుపు, చేదు, ఉప్పు, కారం ఇవన్నీ కలగలసినదే ఉగాది పచ్చడి. జీవితం కూడా అంతే. అన్నింటినీ ఆస్వాదించినప్పుడే సంతోషంగా ఉంటాము. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములు కలిగినదైతేనే అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లము తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, రుచికి సంకేతం. వేప వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలకు సంకేతం. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు సంకేతం. పచ్చి మామిడి ముక్కలు పులుపు కొత్త సవాళ్లకు సంకేతం. మిరప పొడి కారం సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులకు సంకేతం. ఉగాది రోజు పొద్దున్నే ఇంటి ఆడవారు పచ్చడి తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెడతారు. ఇంట్లో వారంతా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని పరగడుపున ఉగాది పచ్చడి తిని ఆ తర్వాత అల్పాహారం తీసుకుంటూ ఉంటారు. ఆ రకంగా తమ జీవితాలు అన్ని భావాల మిశ్రమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. ఆశ్రయపరంగా చెప్పుకోవాలంటే ఉగాది పర్వదినం మొదలయ్యే రోజు నుండి అంటే చైత్రమాసంలో భూమి సూర్యుడికి చాలా దగ్గరగా వెళుతూ ఉంటుంది. ఆ సమయంలో సూర్యు నుండి వెలువడే వేడితాపం వల్ల మన శరీరానికి, ఆరోగ్యానికి హాని కలిగించేవిగా ఉంటాయి. వేడిని నివారించడానికి పచ్చడిలో ఉండే బెల్లము, వేపపూత ఎంతో తోడ్పడతాయని అంటారు. ఉగాది రోజున విధిగా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం సాధారణంగా దేవాలయాలలో జరుగుతుంది. తిదివార నక్షత్ర యోగ కరణం అనే ఐదు అంగాలను వివరించేదే పంచాంగం. పంచాంగ శ్రవణ సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. పంచాంగకర్త నవనాయకుల ఉపనాయకులు వారికి ఆధిపత్య వహించే గ్రహాలు, వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు, ఫలాలు, వివిధ నక్షత్రాలు, రాశుల వారి రాశి ఫలాలు, ఆదాయాలు, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానాలు సవివరంగా తెలియచేస్తున్నాయి. దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి వ్యాయం చేయకూడదు. చేయకుండా తొందరపాటు చర్యలతో అవమానాల పాలు పడకుండా జాగ్రత్త పడతాడు. అంతేకాదు, గ్రహాల గమనాన్ని అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా జీవన గమనాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తాడు. ఉగాది రాబోతూ ఉంది. తెలుగు సంవత్సరాది ప్రారంభం కనుక ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు అంటూ ఉన్నారు. రోజు తప్పనిసరిగా ఉగాది పచ్చడి తినాలి. ఇంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పేమీ లేదు, కానీ పొరపాటున కూడా ఈరోజు మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయకూడదు. ఇలాంటి పూజలలో పాల్గొనకూడదు. నెలసరిలో ఉన్నవారు ఉగాది పచ్చడి మాత్రం తీసుకోవచ్చు, దానిలో తప్పేమీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈ రోజు సూర్యోదయ సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరమంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా ఆ పని చేయలేకపోతారు. అలాంటిది అపజయాలే ఎదురవుతాయి. అదేవిధంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు, ఉగాది రోజు ఎవరితో గొడవలు పడకూడదు. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలు వాదనలు ఆడుకోకూడదు. పిల్లలను తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవన జీవహింస కూడా చేయరాదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఈరోజు గోవులను పూజించాలి. ఈరోజు గోవుకు పచ్చని రంగులో ఉండే ఆహారం తినిపిస్తే మీ కుటుంబం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవం నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. ఈరోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూట కట్టుకున్నట్లే అవుతుంది. ఉగాది రోజు తప్పకుండా ఈ నియమాలను పాటించండి.